హలో అందరికీ, ఈరోజు మనం Sai eleven hundred and one episode చెప్పుకోబోతున్నాం. సావరి అనే అమ్మాయి ఖాళీ కుండతో నీళ్ళను పట్టుకోవడానికి బావి వద్దకు పరిగెడుతూ వస్తూ ఉంటుంది. బావి దగ్గర నీటిని తీసుకుంటూ ఇలా అంటూ ఉంటారు, వెంటనే నీటిని తీసుకువెళ్ళాలి, ఆ తర్వాత వంటను కూడా చేయాలి అని అనుకుంటున్న సమయంలో అక్కడికి సావరి తన కుండతో రావడం గమనించిన ఆడవాళ్ళు, సావరి అక్కడే ఆగు, ఇక్కడికి రావద్దు, నీకు గుర్తు లేదా మీ బస్తీ వాళ్ళ ఈ బావి నుంచి నీళ్లు తీసుకోకూడదు, మర్చిపోయావా, వెళ్ళు, నదికి వెళ్ళి నీళ్లు తెచ్చుకో. అప్పుడు సావరి, పిన్నిగారు ఈరోజు నాకు కాస్త నీళ్లును అని చెప్తూ ఉన్నప్పుడు, అడుగు ముందుకు వెయ్యకు, నీ నీడపడినా ఈ బావి అపవిత్రం అవుతుంది, వెళ్ళు, ఇంకెక్కడికైనా వెళ్ళి నీళ్ళని తెచ్చుకో. అప్పుడు సావరి వాళ్ళతో ఇలా అంటుంది, పిన్నిగారు మా అమ్మకు ఆరోగ్యం బాగోలేదు, ఆమెకు నీళ్లు చాలా అవసరం, దయచేసి నాకు నీటిని ఇవ్వండి, నేను దూరం నుంచి తీసుకుంటాను. అప్పుడు అక్కడున్న వాళ్ళు ఇలా అంటారు, మేము నీకేమైనా సేవకులమా, మేము నీకు నీటిని తోడివ్వాలా, వెళ్ళిక్కడి నుంచి. అప్పుడు సావరి ఇలా అంటుంది, నేను ప్రాధేయపడుతున్నాను పిన్ని గారు, మా అమ్మకి నీరు చాలా అవసరం. మరి ముందుకు రావడానికి ప్రయత్నించినప్పుడు గంగాధర్ అనే వ్యక్తి ఆమె ముందుకు రాకుండా కర్రను విసిరేస్తాడు. మట్టి తీసుకురావడానికి లక్ష్మి వాళ్ళ బస్తీ దగ్గరికి వెళ్తున్న సాయితో లక్ష్మి ఇలా అంటుంది, సాయి మళ్ళీ ఒకసారి ఆలోచించండి, ఇప్పటికీ మన గ్రామంలో కొందరు వ్యక్తులు కుల వ్యవస్థలో నమ్మకం కలిగి ఉన్నారు. మీరు మా బస్తీ మట్టితో రాముని విగ్రహం చేసినట్లయితే వాళ్ళు దాన్ని స్వీకరించారు సాయి. ఇప్పుడు సాయి ఇలా అంటారు, లక్ష్మి, సమాజంలో మార్పు తీసుకురావాలంటే మనం ప్రజల ఆలోచనల విధానాన్ని మార్చాలి. ప్రజలలో ఆలోచన విధానాన్ని మార్చడం అంటే చాలా కష్టం, అది చేయడం కష్టమే, అందువల్ల మనకు వ్యతిరేకత కూడా తప్పదు. కానీ ఈ వ్యతిరేకతకు భయపడి మనం ఇక్కడే ఆగిపోతే ప్రస్తుత పరిస్థితి ఎప్పటికీ మారదు. మనమే సమాజాన్ని ఆలోచించేలా చేయాలి, దానికి మనమే నడుం కట్టాలి. ఇప్పుడు సావరిని చూపిస్తారు. అక్కడున్న ఆవిడ, ఈ అమ్మాయి ధైర్యాన్ని చూసారా గంగాధర్ గారు, ఈ అమ్మాయి బావిలోంచి నీళ్లు తీసుకోవడానికి దగ్గరికి రాబోతున్నది. అప్పుడు గంగాధర్ ఇలా అంటాడు, అదృష్టవశాత్తు ఈ అమ్మాయి కాలు లోపల పెట్టలేదు, ఒకవేళ పెట్టుంటే ఆమె కాళ్ళు కూడా విడిచేసేవాడిని. ఆమెకు తెలియదా ఆమె కులానికి చెందిన వారు ఇక్కడ రావటానికి అనుమతి లేదని? ఏం చేస్తున్నావు, ఇక్కడ ఒక్క చుక్క నీళ్లు కూడా దొరకవు, ఇక్కడ నుంచి వెళ్ళిపో. బాధతో సావరి అక్కడి నుంచి వెళ్తున్నప్పుడు సాయి అక్కడికి వచ్చి, సాయి ఆ గంగాధర్ గంగాధర్ గారు, సావరి వాళ్ళ అమ్మగారు అనారోగ్యంతో బాధపడుతున్నారు, సావరి ఆమెకు మందులు ఇవ్వాలి, అలాగే ఇంకా భోజనం కూడా తయారు చేయాలి. గ్రామంలోని అన్ని బావులు తుఫాను వల్ల దుమ్ముతో కలుషితమైపోయాయి, గ్రామంలో నీరు కొరతగా ఉంది. ఇది కేవలం ఒక్క రోజుకు సంబంధించిన విషయం మాత్రమే, దయచేసి దయ చూపించండి, ఆమెను నీళ్లను తీసుకోవడానికి అనుమతి ఇవ్వండి. అప్పుడు గంగాధర్ ఇలా అంటాడు, సాయి మీ మాటలు నాపై ప్రభావం చూపవు, మీ మాటలతో గ్రామస్తులను ఆకర్షించి ఇతర పురోహితులను కూడా మన మత ఆచారాలను ఉల్లంఘించేలా చేశారు.
కానీ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి తక్కువ కులాల వారిని పుణ్యమైన పవిత్రమైన ప్రదేశాలను అనుమతించకూడదని. నేను నా ధర్మశాస్త్రాలను పాటిస్తున్నాను సాయి. అప్పుడు బాయిసామ, నీళ్లను ఇవ్వకుండా నిరాకరించడం చాలా పెద్ద పాపం. అప్పుడు గంగాధర్, మీరు చెప్పిన విషయం నిజమే బాయిసామ, అది కేవలం ఉన్నత జాతి వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అప్పుడు మహల్సాపతి ఇలా అంటారు, పెద్ద జాతి చిన్న జాతి అని అతన్ని చేసే పనుల ద్వారా నిర్ణయించబడుతుంది గంగాధర్ గారు. అప్పుడు గంగాధర్, మీరు ఆమె గురించి ఇంతగా చింతిస్తున్నారా? మరైతే మీరు ఆమె కోసం నది నుంచి నీళ్లు తీసుకురండి. కానీ ఇక్కడ మాత్రం ఆమెకు ఒక చుక్క నీళ్లు కూడా దొరకవు. నేను స్పష్టంగా చెప్తున్నాను. అప్పుడు తాత్యా, కానీ గంగాధర్ గారు, ఆమె తల్లి అనారోగ్యంతో ఉన్నది. అప్పుడు గంగాధర్, ఆమె చనిపోయినా నేను పట్టించుకోను. నేను చేస్తున్నది సరైనదని నా దేవుడికి తెలుసు. అప్పుడు సాయి ఇలా అంటారు, మీరు చేస్తున్నది ఈ దేవుడు ఎప్పుడూ అంగీకరించరు. ఎందుకంటే ఈ భూమి రాముని అవతారాన్ని సూచిస్తుంది. ఆయన శబరి ఇచ్చిన పండ్లను తిన్నాడు. ఆయన కేవట్ సహాయం తీసుకున్నారు. అప్పుడు గంగాధర్, ఆయన భగవంతుడు, ఆయన ఏదైనా చేయగలరు. కానీ నేను ఒక పురోహితుడిని. అప్పుడు సావరి, వదిలేయండి సాయి, నేను వేరే చోట నుంచి నీళ్లు తెచ్చుకుంటాను. సావరి, మీ అమ్మని చూడ్డానికి నువ్వు ఇంటికి వెళ్ళు, నేను నదికి వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను. అప్పుడు సాయి, లేదు లక్ష్మి, మానవులు భేదభావం చూపించవచ్చు, కానీ భూమాత ఎప్పటికీ అలాంటి భేదభావం చూపించదు. ఆమె వద్ద అందరికీ నీళ్లు ఉంటాయి. ఆమె ఎవరికీ సొంతం కాదు. ఎవ్వరూ ఆమెపై హక్కు చెలాయించలేరు. ఒకవేళ ఎవరైనా అలాంటి ప్రయత్నం చేసినా భూమాత ఆ అపోహను తొలగిస్తుంది. అప్పుడు సాయి ఇలా అంటారు, ప్రియమైన భూమాత, మీరు జీవనదాత. ఒక పేద అమ్మాయి తన తల్లి కోసం నీళ్లు తెచ్చుకోవడానికి వచ్చింది. నాకు తెలుసు మీరు ఆమెను నిరాశపరచరని. సాయి ప్రార్థన వల్ల కుండలోకి నీరు వస్తాయి. జరుగుతున్న సంఘటన అంతా సంత ఒక చెట్టు దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు. సాయి గంగాధర్తో ఇలా అంటాడు, గంగాధర్ గారు, భూమాత మీ అపోహను తొలగించింది. అప్పుడు గంగాధర్, నా మతం అపవిత్రం కాకుండా ఉండేందుకు ఈ విభజన కొనసాగించాలి. సంప్రదాయాల వెనక ఏదో ఉద్దేశం ఉండాలి. నాకు తెలుసు మీ కాలాజాదు వల్ల నా విశ్వాసాన్ని కదిలించలేరు. నా ఆలోచనను కూడా మార్చలేరు. సాయి నవ్వుతూ, రాముడు మీకు మంచి చేయాలి. సావరి, పద, మీ అమ్మని చూద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడికి వచ్చిన సంతా ఇలా అంటాడు, గంగాధర్, ఏ కారణం లేకుండా ఈ ఫకీరు మిమ్మల్ని అవమానించారు. మీరు వెళ్ళి ఈ విషయాన్ని కులకర్ణి సర్కారుకి చెప్పండి. మతం ఆచారాలను రక్షించడానికి ఆయన మీకు తప్పకుండా సహాయం చేస్తారు. గంగాధర్ కులకర్ణి సర్కార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటాడు, కులకర్ణి సర్కార్ గారు, ఈ సాయి మన ఇండ్ల దగ్గరికి వచ్చి మన ఆచారాలు మన విశ్వాసాలను అవమానపరుస్తున్నాడు. మన పవిత్ర శాస్త్రాలు ఏం చెప్తున్నాయో వాటిని కూడా అవమానపరుస్తున్నాడు. మతపరమైన ఆచారాల్లో అతను ఎలా జోక్యం చేసుకోగలడు సర్కార్? గంగాధర్ గారు, దీని గురించి మీరు ఆందోళన చెందకండి. ఇంటికి వెళ్ళండి. నేను ఆ ఫకీర్ని షిరిడి నుంచి వెళ్ళగొట్టడానికి మార్గం కనుగొన్నాను. గంగాధర్ ఇలా అంటాడు, అలా అయితే సరే సర్కార్ గారు, మన ఆచారాలు చిన్నాభిన్నం కాకుండా చీలిపోకుండా మీరే కాపాడాలి. మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆచారాలను మనము పాటిస్తున్నాం. మన ఆచారాలు మంటగలిసిపోతే సమాజంలో మన ప్రాధాన్యత కోల్పోతాం. నాకు మీ మీద నమ్మకం ఉంది కులకర్ణి సర్కార్ గారు, మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి దీనికి పరిష్కారం కనుగొంటారని అని గంగాధర్ చెప్పి వెళ్ళిపోతాడు.
అప్పుడు అంతా పంతా అక్కడికి వచ్చి, సర్కార్ మీరు ఏ మార్గాన్ని కనుక్కున్నారు? కానీ ఆ ఫకీర్ నీ ప్రణాళికలను చాలాసార్లు విఫలమయ్యేలా చేశాడు. అప్పుడు కులకర్ణి, ఏ మాటలు జాగ్రత్తగా మాట్లాడు, మీరేమనుకుంటున్నారు? నేను ఈ ఊరిని పని లేకుండా శుభ్రం చేస్తున్నానా? ఇప్పుడు అంతా, కానీ సర్కార్ ఈ పని చిన్న మేడం మామ కోసం చేస్తున్నారు కదా. అప్పుడు కులకర్ణి ఇలా అంటాడు, ఆ వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు. ఆయన బాంబేలోనే అగ్రశ్రేణి అధికారులలో ఒకరు. ఆయనకు బ్రిటిష్ ప్రభుత్వం అధికారాన్ని ఇచ్చింది. కాకాసాహెబ్ దీక్షిత్ అలాగే చాందోర్ వంటి వాళ్ళు ఆయన అధి అధికారానికి కూడా సాటిరారు. ఎవరూ ఆయన్ని ఏమీ చేయలేరు. ఇప్పుడు ఒక వ్యక్తి తన పూజను ముగించుకున్న అనంతరం బయటకు వెళ్ళాలనుకున్న అతనికి తన పని వాళ్ళు బట్టలు అందిస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన తన భార్యతో ఆయన ఇలా అడుగుతారు, కారు వచ్చిందా అని అడగగా తన భార్య ఇలా జవాబు ఇస్తుంది, మహేష్ దగ్గరలో ఉన్న గణేష్ ఆలయానికి వెళ్ళాడు. ఆ వ్యక్తి ఇంకా రాలేదా? కుసుమ్, మనం షిరిడికి వెళ్లాల్సిన విషయం అతనికి తెలుసు కదా అని అడగగా కుసుమ్ ఇలా జవాబిస్తుంది, తెలుసండి, కానీ మీకు వీడ్కోలు చెప్పేందుకు ప్రభుత్వ అధికారులు ఇక్కడికి వచ్చారు. మీరు వాళ్ళని కలిసేలోపు మహేష్ తిరిగి వచ్చేస్తారులేండి. కుసుమ్, నాకు ఇది ముందే చెప్పాల్సింది కదా, మనం ఎవరినైనా వే వేచి ఉండనివ్వడం మంచిది కాదు కుసుమ్. ఇటుపక్క కులకర్ణి సర్కార్ అంతా పంతతో ఇలా అంటూ ఉంటారు, ఆయనకు చాలా అధికారం ఉంది. షిరిడీలో ఉన్న ఈ ఫకీర్ను బయటకు లాగేందుకు క్షణం కూడా పట్టదు. మొత్తం బ్రిటిష్ ప్రభుత్వం సైన్యాన్ని సేకరించగలరు. హరి ఓం హరి ఓం. ఆయన్ని రానివ్వండి. ఆయనకు ఈ పరిస్థితిని గురించి తెలియజేస్తే ఆ ఫకీర్ని బయటికి వెళ్ళగొడతాడు. అప్పుడు అంతా పంతా, అంటే సాయి షిరిడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాడు. అప్పుడు సర్కార్, ఆ అవునవును. అప్పుడంతా, కానీ సర్కార్ ఆయన మీ మాటలు వింటారా? అది నాకు వదిలేసంతా. ఇప్పుడు బలవంత్ వచ్చిన అధికారులను కలవడానికి బయటికి వచ్చినప్పుడు కలెక్టర్ గారిని చూసి ఇలా అంటారు, కలెక్టర్ గారు మీరు కూడా వచ్చారా? అవును బల్వంత్ గారు, మీరు పనిచేసిన తీరు మమ్మల్ని ఇక్కడికి రప్పించింది. మీరు బొంబాయిలో ఇరవై సంవత్సరాలుగా ఈ ఉద్యోగంలో ఉన్నారు. మీరు ఎన్నో ఆదర్శవంతమైన మంచి పనులను చేశారు. అంతేకాక మీరు చేసిన సామాజిక సేవ కూడా చాలా గొప్పది. అప్పుడు బలవంత్ గారు ఇలా అంటారు, నేను చేయాల్సిన పనినే నేను చేశాను. ఇది పెద్ద గొప్ప విషయమేం కాదు కలెక్టర్ గారు. ఇదే పని నేను షిరిడీలో కూడా చేస్తాను. అప్పుడు కలెక్టర్ గారు ఇలా అంటారు, షిరిడీ ప్రజలు చాలా పుణ్యం చేసుకొని ఉంటారు. ఎందుకంటే మీలాంటి అధికారి దొరకడం వాళ్ళ అదృష్టం. అప్పుడు బలవంత్ గారు ఇలా అంటారు, నిజానికి షిరిడీ ప్రజలకు సేవ చేయడానికి నాకు అవకాశం వచ్చింది. నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఇప్పుడు కులకర్ణి ఇలా అంటూ ఉండడం చూపిస్తారు, బలవంత్ లాంటి వ్యక్తులు మతాన్ని కాపాడేవారు. ఇలాంటి వ్యక్తులే సమాజాన్ని నడిపిస్తున్నారు. షిరిడీలో ఉన్న ఈ ఫకీర్ మత సంబంధమైన ఆచారాలను అవహేళన చేస్తూ సామాజిక వ్యవస్థను దెబ్బతీస్తున్నాడని ఒకవేళ బల బలవంత్ గారికి తెలిస్తే వెంటనే అప్పుడు చూడండి ఆ ఫకీర్ని అనుచరులను ఎలాంటి సరైన మార్గంలో తీసుకొస్తారు. హరి ఓం హరి ఓం. లతిక సాయితో ఇలా అంటుంది, సాయి ఇదే పిల్లలు ప్రార్థనలు చేసే స్థలం సాయి. మమ్మల్ని ఊర్లోకి రానివ్వరు. అందుకే ఈ దేవాలయాన్ని మేము ఇక్కడే నిర్మించుకున్నాం సాయి.
అప్పుడు చేతన్ ఇలా అంటాడు, లతిక, నువ్వు మర్చిపోయావా గంగాధర్ గారు ఏం చెప్పారు? తక్కువ కులస్తులు దేవాలయంలో ప్రార్థనలు చేయరాదని, తక్కువ కులం వాళ్ళు భగవంతుడికి పూజ చేయకూడదని. అప్పుడు సాయి, చేతన్, కులం వ్యక్తి స్థాయిని నిర్ణయించదు, అతను చేసే పనుల వల్ల నిర్ణయించబడుతుంది. అప్పుడు చేతన్, కానీ సాయి, గంగాధర్ గారు చెప్పారు గ్రంథాలలో అలాగే రాశారని. మీరు కూడా చెప్తూ ఉంటారు కదా గ్రంథాలను మనం పాటించాలని, గ్రంథాలకు మనం వ్యతిరేకంగా పోకూడదు కదా సాయి. అప్పుడు సాయి తన జోలి నుంచి తీసిన పాత్రలోకి సావరిని కొంచెం నీళ్లు పోయమని అడుగుతారు. అప్పుడు సాయి చేతన్ని ఇలా అడుగుతాడు, చేతన్, ఇందులోకి చూడు, నీకు ఏం కనిపిస్తుందో చెప్పగలవా? అప్పుడు చేతన్ ఇలా అంటాడు, సగం నీళ్లతో నిండిన పాత్ర కనిపిస్తుంది సాయి. నువ్వు సరిగా చెప్పావు చేతన్, కానీ కొందరు వ్యక్తులు దీన్ని చూసి ఇలా అంటారు, సగం ఖాళీగా ఉందని కదా. అప్పుడు సాయి ఆ మిగిలిన నీరుని సావరి కుండలో వేసి చేతన్తో ఇలా చెప్తూ ఉంటారు, మనం చూసే చూపుపైన ఆధారపడి ఉంటుంది చేతన్. కొందరు మంచి విషయాలను మాత్రమే చూస్తారు, మరికొందరు లోపాలను మాత్రమే చూపిస్తారు. వారి పొరపాటు చూపు కారణంగా కొందరు పవిత్ర గ్రంథాలను తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇతరులను తక్కువగా చూపించి వారిపై పెత్తనం చెలాయించాలనే ప్రయత్నం చేస్తారు. గ్రంథాలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల దానిలోని భావాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఇప్పుడు కులకర్ణి ఇలా అంటూ ఉండడం చూపిస్తారు, తొందరలోనే బ్రిటిష్ ప్రభుత్వం ఈ కాగితాలపై ముద్రను వేస్తుంది. ఆ తరువాత నేను పదికి పైగా గ్రామాలకు అధిపతినవుతాను. కేవలం నేను ఆ బలవంతుని మెప్పించడమే మిగిలింది. హరి ఓం. అక్కడకు వచ్చిన తేజస్వి ఈ పత్రాలు అని ఆ పత్రాలను తీసుకోబోతున్నప్పుడు కులకర్ణి సర్కార్ ఆమె చేతిలోంచి లాక్కొని, ఈ పత్రాలు కేవలం వ్యవసాయానికి సంబంధించిన లెక్కలు ఉన్నాయి. అప్పుడు తేజస్వి ఇలా అంటుంది, మరైతే మామయ్య గారు వ్యవసాయానికి సంబంధించిన లెక్కలైతే మరి నిన్ను పది గ్రామాలకు అధిపతిగా ఎందుకు చేయాలని అనుకుంటూ ఉన్నారు? మా బాబాయ్ ఇక్కడికి రాకముందే మీరు మీ ఆధిపత్యాన్ని పెంచుకోవటానికి ఆయన సహాయాన్ని కోరుకుంటున్నారా? అదంతా వదిలే కోడలి పిల్ల, నీకేం కావాలో చెప్పు. మామయ్య గారు ఉత్తరం పంపించారు. ఉత్తరం? మా బాబాయ్ రాబోతున్నారు. అప్పుడు సాయి ఇలా అనడం చూపిస్తారు, వేదాలు చదవడానికి, అర్థం చేసుకోవడానికి మొదలు అహంకారాన్ని త్యజించాలి. అహంకారాన్ని త్యజించడం అనేది జ్ఞానాన్ని పొందడానికి మొదటి అడుగు. అహంకారాన్ని వదిలిపెట్టకుండా జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నించేవారు ఎప్పటికీ జ్ఞానం పొందలేరు. అప్పుడు చేతన్ ఇలా అంటాడు, నన్ను క్షమించండి సాయి, నేను కేవలం ఆమెను ఆట పట్టిద్దామని ఇలా మాట్లాడాను. అప్పుడు సాయి ఇలా అంటారు, చేతన్, పిల్లలు పెద్దవారి నుంచి చూసి నేర్చుకుంటారు. అందువల్ల పెద్దవారిపై బాధ్యత ఉంటుంది. పిల్లలలో మంచి విలువలను పెంపొందించాలి. చేతన్, ఇక నవ్వించే విషయానికి వస్తే ఎవరినైనా బాధ పెట్టే మాటలను మాట్లాడకూడదు. అప్పుడు చేతన్ లతికాతో ఇలా అంటాడు, నన్ను క్షమించు లతిక, ఇక మీదట ఇలాంటి తమాషా నీతో ఎప్పుడూ చెయ్యను.
ఇప్పుడు కులకర్ణి సర్కార్ని చూపిస్తారు. తేజస్వి ఇలా అంటుంది, ఈ ఉత్తరంలో ఏముందంటే అతను బాంబే నుంచి బయలుదేరారని, ఆయన ఉదయానికి షిరిడికి చేరుకుంటారని. మామయ్య గారు, నాకు తెలుసు మీరెప్పుడు ఈ కుటుంబం మంచి కోసం ఆలోచిస్తారని. ఈసారి ఏం ఆలోచిస్తున్నారు? నాకు కూడా చెప్పండి. ఇందులో నేను మీకు కొంచెం సహాయం చేయగలనేమో. నా మాటకు ఆయన విలువ ఖచ్చితంగా ఇస్తారు. అప్పుడు కులకర్ణి ఇలా అంటారు, మొదటిసారిగా ఒక ఉన్నత స్థాయి అధికారి షిరిడీకి రాబోతున్నాడు. అతను ఆ ఫకీర్ని ఇక్కడ నుంచి వెళ్ళగొట్టగలడు. అలాగే ఆ ఫకీర్ సరైన సమయంలో సమస్యను సృష్టించాడు. తక్కువ కులానికి చెందిన అమ్మాయికి నీరు పొందడానికి సహాయం చేశాడు. మీ మామయ్య సహాయాన్ని కోరడానికి సరైన కారణం ఉంది మనకు. కేవలం మీ మామయ్యకు నాపై నమ్మకం కలగాలి, అంతే చాలు. ఆ తరువాత గ్రామంలో ఎవరు ఆ ఫకీర్కి సహాయం చేయలేరు. అప్పుడు తేజస్వి ఇలా అంటుంది, అవును మామయ్య, కానీ మా అన్నయ్య గురించి మీకు ఒకటి చెప్పాలి. అతను మతపరమైన విషయాలలో ఎల్లప్పుడూ జోక్యం చేసుకోలేదు. కానీ మా తమ్ముడు మహేష్ మాత్రమే మా అన్నయ్య మనసు మార్చగలడు. మహేష్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాడు ఎల్లప్పుడూ నాతోనే ఉండేవాడు. నేను తినిపిస్తేనే తినేవాడు. కానీ మహేష్కి తెలిస్తే ఆ ఫకీర్ వల్ల నాకు ఎన్ని సమస్యలు వస్తున్నాయని. అతను నా పక్షాన ఉండి తన తండ్రికి నచ్చ చెప్తాడు. అంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ని ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.